Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends చూసారా మొందా తుఫాన్ పిట్టలు చూడండి ఎంత బాగున్నాయో, ఇంతలా వర్షంలో ఆడుతున్నాయి. అయ్యి చూసినాయి, అన్నీ చూసినాయి. మా దగ్గర అయితే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మొందా తుఫాన్ అనేది. అంటే చిన్న చిన్నగా గాళ్ళు, పెద్దగా మా దగ్గర ఎఫెక్ట్ లేదు కానీ అది పైన కనపడుతుందా బిల్డింగ్ పైన, ఆ బిల్డింగ్ పైన సైరన్ మోగుతుంది అనమాట ఏదైనా ప్రమాదం వస్తే. తుఫాన్ బిల్డింగ్ అది. ఇంక మనకు పక్కనే కదా సముద్రం, పెద్దగా హార్న్ కొడుతుంది ఏదైనా ప్రమాదం కానీ దగ్గరగా ఉంటే. వెళ్తా ఉన్నారు ఇంటికి. ఏ చిట్టిరాజా ఇలా వర్షంలో ఆడుకుంటున్నాయి. అరే రే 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 రే, పెద్దగా అయితే మా దగ్గర అయితే ఏమంత లేదు ఫ్రెండ్స్, సముద్రం దగ్గర ఉన్నా కూడా ప్రస్తుతానికైతే. మరి ఇంకా స్టార్ట్ అవుతుందో ఏమో తెలియదు కానీ గవర్నమెంట్ వాతావరణ శాఖ అంత పెద్ద వార్త రిలీజ్ చేస్తే వీళ్ళు చూడు హ్యాపీగా వర్షంలో ఆడుకుంటున్నారు. వాళ్ళ అమ్మ నాన్న లేదు దగ్గర, లేకపోతే గందరగోళంగా ఉండేది. అమ్మో ఏయ్ నాది నాది, వర్షంలో కొట్టుకుంటున్నారు. రండి, మామూలుగా లేదు వాతావరణం అయితే చల్లగా ఉంది. అలా నేను డాబా పైకి వచ్చాను. అబ్బా, ఇందాకలా గంట ముందాక కూడా ఏం లేదు పెద్దగా, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది వాతావరణం. పెద్ద టెంకాయలు వచ్చేసింది ఎందుకమ్మా వర్షంలో.
ఏం చేస్తున్నావు మిద్ది పైన?
నేనా మన వాతావరణం చూపిస్తున్నా ఎట్లా ఉంది ఏంటి మా అంటే మనం సముద్రం దగ్గర ఉన్నాం కదా.
చేసినాండి కింద. ఆ
ప్రస్తుతానికైతే మాకు పెద్దగా గాలులు కానీ పెద్ద వర్షం కానీ లేదు ఫ్రెండ్స్. ఇదిగో చూస్తున్నారుగా మీరు.
రేపుండి అసలైన తుఫాను ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మెయిన్.
రెండు రోజులు తీరం దాటబోతుంది కదా. మొందా తుఫాను వల్ల ఒక మంచి జరిగింది. ఏదో మంచి చెప్పుకోండి ఫ్రెండ్స్, ఆలోచించండి. మొందా తుఫాన్ వల్ల ఏం మంచి జరిగిందో ఒక్కరో ఆలోచించి చెప్పండి మీరు. నువ్వు చెప్పమ్మా తనూజ. చాలా మందికి మంచి జరగద్ది ఒక విషయంలో, ఏంటో చెప్పు.
పంటలు.
పంటలు, తుఫాను వస్తే పంటలకి మంచిదే.
ఆహా.
ఆలోచించు, చించు. సరే, ఆ మంచి ఏంటనేది మీకు చివరిలో చెప్తాను. ప్రస్తుతానికైతే మనం ప్రకృతిని ఆస్వాదిద్దాం. ఈ వీడియో ఎండింగ్ చివరిలో చెప్తాను మీకు, ఓకేనా? ఈ వర్షానికి ఆ గోరింకలు ఎట్ట వెళ్తాయమ్మా చూడు పాపం, అరుస్తా ఉన్నాయి చెట్టు మీద. అమ్మవారి చెట్టు ఫ్రెండ్స్, ఇది పోలేరమ్మ చెట్టు.
చట్నీ అంటే ఇక్కడ చల్ల చల్లగా ఉండాలి, కిందే ఉండి తింటా ఉందమ్మ.
పచ్చిమిర్చి కోసిందమ్మా.
పచ్చిమిర్చి ఎప్పుడో కోసేసింది, ఇంకా ముదరాలంట ఇవి కొన్ని పిందులు.
కిందకి పోదా అమ్మా. ఉదయాన్నే నాకు ఒకటి చెప్పింది, మీకు చెప్పిందా?
ఏమని?
అదే ఒకటి చెప్పిందని నీకు సస్పెన్స్ చెప్తే మళ్ళీ నన్ను ఏమని నన్ను అడుగుతున్నావు?
ఏమో తెలియదు.
ఏం చేస్తున్నా అమ్మ? అక్క చెల్లు
నిద్రపోతుంది. చట్నీ అంటే అన్నం తింటుంది.
అన్నం తింటుందా? ఏరా నాకు అడిగితే వద్దన్నావు, ఇప్పుడేమో తింటున్నావు, ఆకలేస్తుందా? అమ్మ పడుకుందా?
పూలు కట్టి పనుకోనుంది.
కరెంట్ ఉందిగా, కట్టేసింది పూలు. నికవారిక నిక్వారిక హలో.
మమ్మీ
మంచి నిద్రలో ఉంది, పడుకొని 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 నిక్వారిక పడుకొని రెస్ట్ తీసుకుంటుంది. ఎన్ని కట్టావు పూలు? మూడు మూడు నామాలు చూపిస్తున్నావు.
ముప్పై ముళ్ళు కట్టా అంతే.
ముప్పై మూడు కట్టావా?
నేను కట్టా ఒక భాగం.
ఒక
మా అరముర కట్టి పిల్ల నేను కూడా కట్టిందంట ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ అమ్మకి అసలు హెల్పే చేయట్లే. అదేమంటే నేనే కట్టానని చెప్పిద్ది అన్ని.
కాదు, ఒక రోజు నేను యాభై మూలు పెట్టా.
ఈ రోజు ఎన్ని కట్టా? ఒక రోజు ఎన్ని కట్టావు?
ఈరోజు సంగతి నన్ను అడిగేది ఒక రోజు అనగనగా ఒక రోజు, ఆ విషయం కాదురా నాన్న.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘానికి
Viewers మీరు గమనించాలి, గాయకురాలు ఈమె చిన్ని టెంకాయలు పాడుతుంది. పాడమ్మా. రాత్రి పచ్చడి వేసుకుని తింటా ఉంది. ఏం ఆకలిందా?
ముందు అడిగితే వద్దనింది, ఆకలి అవ్వట్లేదు మమ్మీ అనింది. తర్వాత కడుపులో పందికొక్కులు గెలుకుతా ఉన్నాయి మమ్మీ, కడుపులో అటు ఇటు తిరుగుతా ఉన్నాయి.
కాకినాడలో అటు సైడ్ భలే పడుతుంది వర్షం.
తుఫానా మనకు అట్టే ఉందా?
మన ఏది వాళ్ళకి వాళ్ళకి భయంకరంగా ఉంది. మనకి సముద్రం ఒడ్డున ఉన్నా కూడా పెద్దగా ఏం ప్రభావం ఏం లేదు. సముద్రం వైపు కూడా ఏమంతగా లేదు, కానీ మబ్బులేసింది. కానీ ఈ ఈదురుగాలు ఏం లేదు. వర్షం కూడా మనకి ఉదయం నుంచి ఇదే విధంగా పడుతుంది కదా, చిన్న చిన్నగా
తుంగరగా పడుతుంది.
డాడీ సూత్రంలో జాన జలకన్య ఉందా?
సముద్రంలో జలకన్య ఉందనేది ఇప్పుడు ఎతకూడదమ్మా. ఇప్పుడు ఎతికినామంటే మనం కూడా జలకన్యలు అయిపోతాం. సముద్రం ఒడ్డుకి ఇప్పుడు పోలేము అసలు.
అదేంటి అట్టుంది డాడీ?
పోవచ్చు కానీ చలి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇప్పుడు పోవడానికి.
ఇప్పుడు వాళ్ళు జలకన్యలు నిద్రపోతా ఉంటారు సముద్రంలో, కదలకూడదు వెళ్ళి.
ఇది కదిలించామనుకో
లోతుకుంటుందా
చైతన్య చైతన్య అని అరుస్తుంటాయి వచ్చి చేపలు బయటకు వచ్చి.
డాడీ? అయితే దయ్యాలాగుంటాయి
దెయ్యాల్లాగా ఉండవురా అయ్యి. వాటిని ఏమైనా చేస్తే మనల్ని ఏమైనా చేస్తాయి. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇంట్లో ఉన్నావు, వాటిని ఏం చేయవు, అవి నిన్నేం చేస్తాయి చెప్పు, అంతే కదా.
డాడీ. సూత్రం వస్తే సీఎం ఆపుతాడు కదా.
ఖచ్చితంగా ఆపుతాడు. రాత్రి నుంచి మమ్మల్ని నిద్రపోనీయకుండా ఇదే మాట్లాడుతుంది ఫ్రెండ్స్. నీళ్ళన్నీ నేను ఊరికే చెప్పా, నీళ్ళన్నీ వస్తున్నాయి, మనం పడవలు రెడీ చేసుకోవాలి అంటే, ఆ పడవలు మన కాళ్ళు లేవు కదా అనింది. ఏం లేదమ్మా, మన తలుపులు తర్వాత ఈ మనం పడుకుంటాం కదా పరుపులు అవన్నీ వేసి కట్టుకోవాలి. మనం కట్టుకుంటే ఆ నీళ్ళల్లో ఈతు వెళ్ళిపోవచ్చు మనం, అంతలో వస్తాయి నీళ్ళు అంటుంది. ఆ దెబ్బతో ఇంకా పొద్దున్న లేచిన కాడి నుంచి నీళ్ళు వస్తే ఆంజనేయ స్వామి ఆపేస్తాడు కదా చేతితో అంటా ఉంది.
చేతి అనగానే.
తను తను గమ్ము మమ్మల్ని గమ్ము ఉండట్లేదు.
బావా మళ్ళీ ఇంకోటి సునామీ కూడా వచ్చిద్ది అని అంటుంది. నాకు పెళ్ళి కాకముందు చిన్న చిన్నపిల్లప్పుడు అంటే ఊహ తెలుసులే, అప్పుడు వచ్చింది ఒకసారి సునామీ. అంటే ఆడ సముద్రం కాడ నువ్వు కూడా చూస్తుంటావు, రేకుల షెడ్ మాదిరి కట్టున్నారు.
అవునవునవును.
ఆ షెడ్ పడిపోయింది, ఆడ దాకా వచ్చిందంటే సముద్రం సుమన సునామీ.
ఎంత వయసు ఉంటుంది అప్పుడు నీకు?
ఎంత వయసు ఉంటుంది, బాగా ఊహ తెలుసు.
డాడీ
సునామీ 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 వచ్చినప్పుడా?
నాకన్నా ఒక పెద్దదాన్ని.
డాడీ
సునామీ వచ్చినప్పుడా? ఆహా.
డాడీ.
అందరూ అప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవాలని, మే నేను మేము కూడా సూట్ కేసులు గిటి కేసులు అన్నీ సర్దుకొని వెళ్ళిపోవాలని, సునామీ వచ్చింది ఊళ్ళోకి అని చెప్పారు.
ఎంతవరకు వచ్చింది మనం ఉండే ఇంటికాడికి? ఎంతలో వచ్చాయి నీళ్ళు ఇప్పుడు ఇంటికాడికి? ఇప్పుడు ఉన్న ఇల్లు ఉంది కదా,
ఈడకి రాలేదు. ఆహా, అక్కడ సముద్రం కాడ బ్రిడ్జి కట్టారు చూసినావా, రేకుల షెడ్ అంటే కట్టారు.
ఎక్కడ?
ఇప్పుడు ఒకటి.
చేపలకి ఉంది చూసిన సముద్రం ఒడ్డున
ఓ తు- తుఫాన్ బిల్డింగ్ లాగా అక్కడ ఒకటి కట్టారు.
ఒక బిల్డింగ్ ఉంది.
అవునవును అవునవును కట్టారు.
దానికి ముందు ఒక షెడ్ ఉండింది. షెడ్ షెడ్
జామాయిల చెట్లకి అవతల.
ఆడ సముద్రానికి కొంచెం ముందుకి ఆ షెడ్ పడిపోయింది అంతే.
ఉహుం,
ఆడ ఆడదాకా వచ్చింది.
ఉహుం,
మళ్ళీ ఆయన రామ్మూర్తి అని ఆయన బతుకున్నప్పుడు ఆయన పడిపోయాడు ఆ సముద్రం వచ్చి సునామీ వచ్చినప్పుడు.
ఉమ్. ఊరే.
ఆయన చచ్చిపోయాడు, ఇప్పుడు లేడు రామ్మూర్తి అని.
నేను వేరే వాళ్ళని ఇక్కడ మత్స్యకారులను కనుక్కుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇంతకుముందు నేను మన సముద్ర బీచ్ వీడియోలు మీరు చూసుంటే అక్కడ నేను ఒకటి చూపించాను మీకు, అంటే రెస్టారెంట్ లాగా. ఆ రెస్టారెంట్కి సంబంధించి ఒక పది అడుగులు ఇరవై అడుగుల దూరంలో ఊరుండేదంట అక్కడ. ఆ ఊరు మొత్తం వెనక్కి వచ్చేసింది ఇప్పుడు, ఎందుకంటే నీళ్ళన్నీ ఇప్పుడు వచ్చేసినాయి అంట అక్కడ అంత ఇళ్ళలోకి.
ఆడదాకా వచ్చింది అప్పుడు సునామీ.
ఆ, చిన్న గుడి కూడా ఉంది, రాముల వారి గుడి కూడా ఉంది అక్కడ. ఆ గుడి కూడా కూలిపోయినట్టు ఉంది, శిథిలావస్థలో ఉంది ఇప్పుడు అక్కడ. ఎందుకంటే వాళ్ళు మత్స్యకారులు అంటే సముద్రం ఒడ్డున ఉండేవాళ్ళే కదా పాపం వాళ్ళు. ఆ సునామీ అప్పుడు ఆ నీళ్లు రావడం, ఆ నీళ్ళన్నీ వెనక్కి కొట్టేసినాయి, ఇల్లు ఇల్లు అన్నీ పడిపోయినాయి, పడిపోయి వెనక్కి వచ్చింది.
అదే డాడీ నీకు ఒకటి చెప్పలే.
ఇప్పుడు ఆ- ఆ ఊరే వెనక్కి వచ్చింది అనమాట. మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి ప్లాట్లు వెనక్కి ఇవ్వడం, అందరికీ వెనక్కి వచ్చేసరికి కొంతమంది అయితే కొంతమంది అంటే ఒకరో ఇద్దరు అక్కడే ఉన్నారు అనుకుంటా ఇప్పుడు కూడా. రాలా వాళ్ళు ఊర్లో కూడా రాలా. ఊర్లో ప్లేస్ ఇచ్చినా కూడా మళ్ళీ ఆ పాత స్థలాన్ని, ఆ పాత జ్ఞాపకాలు వదులుకోలేక ఆ, అక్కడ కోళ్ళు పెంచుకోవడం, బర్రెలు కట్టేసుకోవడం అట్లా ఉన్నారు పాపం, అక్కడే జీవిస్తున్నారు కొంతమంది అయితే.
మళ్ళీ వల్ల చైతన్య మీ స్కూల్ క్లాస్ లోనా, చేతి తనుజ వాళ్ళ క్లాస్ లోనా?
ఉం.
తనుజ తనుజ వాళ్ళ క్లాస్ రూమ్ లో ఒక అబ్బాయి అంట, మేడం సునామీ వస్తే భలే ఉంటది, సునామీ వస్తే భలే ఉంటది, దాంట్లో ఏదొచ్చు అన్నాడు.
ఉం. ఉం. కమ్మగా ఉంటుందని చెప్పమను, కమ్మగా ఉంటుందంట.
చూడు మేడం ఉంది బాబా, మేడం ఉంది, ప్రాణాలు అయిపోతాయి ఏమి ఇస్తాను అంది.
ఆ. ఉం.
అయితే ప్రాణాలు పోతాయిగా సునామీ వస్తే.
ఈ ప్రాణాలు ఏంది అసలు, ఈత కొట్టడం పక్కన పెట్టు, ముందు వారి రక్షించండి బాబు అంటారు ముందు.
సునామీ ఇటు వచ్చింది రౌండ్ గా. డాడీ సునామీ ఇటు వచ్చింది, రౌండ్ గా ఇటు వచ్చింది.
ఆ. సునామీ అనేది నీళ్లు ఇప్పుడు సముద్రం మీద మనం నువ్వు చూసావుగా, అలా పైకి ఉబ్బద్ది, నువ్వే ఒక్కసారిగా
అది అలా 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 చూసా చైతన్య.
హట్ అంటది అంతే. అలా వస్తుంది చూసావా, అలాగే వచ్చి మనల్ని అంతా చూసే ఇక్కడ చెస్ట్ మీద ఎదురు అట్లాగా ఊర్లోకి ఒక్క పెద్ద అలా వస్తుంది.
అమ్మో ఎత్తుకొచ్చుద్ది అది. నేను నా సినిమాలో బావా.
నేను కూడా చూసి రెడీ.
ఉమ్, ఏది సునామీయా? సునామీ ఎప్పుడు ఆ?
ఈ రియల్గా కాదు, ఆ, స్కూల్లో టీవీలో పెట్టింది మేడం సునామీ ఎట్టొచ్చిద్దని.
సినిమాల్లో ఆ? ఆ, ఆ, ఎంత భయంకరంగా అది చూస్తుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది.
ఎంత ఎత్తు వేసిందో.
అది నిజంగా మనకేం సముద్రం దగ్గర ఉన్నాం మనం. నేను చెప్తుంటే నాకు అర్థం కావట్లేదు ఎవరికి, ఈ చింతంకాయలకి.
అయితే బావా మనము
మనం చాలా ప్రమాదంలో ఉన్నాం, మనం ఇప్పుడు సముద్రం ఒడ్డున సునామీకి దగ్గరగా ఉన్నాం,
డాడీ సునామీ వస్తే
అయితే మనం హైదరాబాద్కి వెళ్ళిపోదామా? సునామీ వచ్చింది.
ప్లీజ్ డాడీ.
వెళ్ళిపోదామా? అరే సునామీ రాకముందే ఈ ఆలోచనలు వస్తుంది, చెప్తారు ముందుగానే హెచ్చరిస్తారు. మనకుందిగా సైరన్ ఇక్కడ
బ్యాగులు అన్నీ సర్దుకొని రెడీగా ఉందాం.
తుఫాన్ బిల్డింగ్ కాడ సునామీ వస్తుందంటే
ముందు వెనకాల
అంటది.
ఓ డాడీ సీఎం డాడీ సీఎం నీ వెనకాల ఇంకో బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ ఉంది, అక్కడికి వచ్చింది.
అనగానే అప్పుడు నువ్వు రెడీగా బ్యాగ్ పట్టుకుని, మన ఇంటి ఎదురుగా బళ్ళు ఉన్నాయిగా, ఇదిగో నీకు డ్రైవింగ్ రాకపోయినా ఎక్కేసి తోలేస్తావు ఆ టైంలో. తొక్కండ్రా ఎక్సలేటర్ తొక్కండ్రా అంటుంటావు. ఆ నీళ్ళు మొత్తం అందరినీ ముందు డాబా మీదకి ఎక్కి, డాబా మీదకి ఎక్కిన తర్వాత కూడా నీళ్ళు వస్తా ఉన్నాయి అనుకో, ఇంకా సప్ సపను మనం అక్కడి నుంచి తాళ్ళు గీళ్ళు వేసుకొని బండిలోకి వెళ్ళిపోయి బండి స్టార్ట్ చేసుకొని సూరారెడ్డిపాలెం ఈత మొక్కలు అన్నీ దాటేసి, ఒంగోలు గింగోలు కొత్తపట్నం గిత్తపట్నం అన్నీ దాటేసి సప్పన హైదరాబాద్ ఫ్లైట్లు పట్టుకోవాలి మనం.
రాముగాడు పాప
అప్పుడు నీళ్ళన్నీ కిందంతా మునిగిపోతుంటే చూస్తా పాపం అందరూ అంతమంది బాధపడుతుంటారు.
అందరం తీసుకోవాలి,
ఏంది పొద్దునే చెప్తున్నా కదా గుంతలు ఏదో వచ్చాయని.
అందరికి welcome చేద్దాం. ఆ మర్చిపోయా, మనం వేసాను చూడు టెంకాయలు. ఆ టెంకాయల్లో ఒక మొలకే వచ్చింది, అవి రావట్లా.
దా చూద్దా మిగతావా చూద్దారండి.
ఆ
అరే పచ్చడి లేదా? పచ్చడి ఉందిగా, మళ్ళీ ఎందుకు గింజి పోసుకున్నావు?
అలా తినాలనిపిస్తుంది.
వర్షాకాలం నాయన, మళ్ళీ దగ్గులు జలుబులు వస్తాయి. పచ్చడి ఉందిగా, పచ్చడి వేసుకుని తినచ్చు కదరా.
పచ్చడి నంచుకుంటున్నాను.
పడుకో, ఎచ్చంగా పడుకో, తిరిగి వచ్చాడు బయటికి పోయి. ఏది ఇదిగోండి ఫ్రెండ్స్ అండి, నేను మీరు మన వీడియోలు చూస్తుంటే నేను ఒక మూడు మూడు నెలల నాలుగు నెలల క్రితం ఇక్కడ టెంకాయలు ఒక ఐదు ఆరు పాతి పెట్టాను. వాటిల్లో ఇప్పుడు ఒక మొలక వచ్చింది. అది ఏం తినడానికి నిహారిక చెప్పింది నేను, టెంకాయ గూజు గూజు టెంకాయ గూజు తినడానికి రెడీ చేసింది.
గూజు
ఒక ఐదు ఆరు కాయలు నాటాను అనమాట. ఒక్క మొలక వచ్చింది ఇప్పటికి నాలుగు నెలలు ఏంటలా
అయిపోయింది బావా. అంత టైం తీసుకుంటా?
అంతే, ఒక్క మొలక వచ్చింది చూసారా. ఇంకా ఇక్కడే చుట్టుపక్కల రావాలా మొలకలు వస్తే, ఇంకొంచెం పైకి వస్తే అప్పుడు లోడ్ వేసుకొని ఆ టెంకాయ గూజు మనం తినొచ్చు, చాలా బాగుంటుంది.
అదే మనం పెరట్లా కాసిన పచ్చిమిర్చి చెట్లు రెండు సార్లు పచ్చిమిర్చి కోసాను బావా నేను, రెండు సార్లు మన పంట అయితే భలే కారంగా ఉంటాయి మిరపకాయలు. ఇగో
అవి ఇంకా పెద్ద అవ్వాలిగా.
ఇప్పుడు ఈ కారంగా ఉంటాయి.
భలే కారంగా ఉన్నాయి ఫ్రెండ్స్, రాత్రి కూడా నేను నంచుకున్నాను.
ఇదిగో ఈ కాయ ఒక కలర్గా ఉంది కదా, ఇదిగో ఈ కాయలు కలర్గా ఉంటాయి చూడు,
అవును
ఇవి కూడా కారంగా ఉంటాయి మిరపకాయలు. ఇదిగో రెండు రోజుల క్రితం కోసేసా కాయలు. బాబా అరుగు అరుగు చిన్ని చిన్ని చిన్ని
చూపించి ఆడుతా ఉన్నారు వర్షంలో,
బాజుడు బాజుడు, ఇదిగో ఇదిగో బుడ్డమ్మ వస్తా ఉంది చూసావా?
పరిగిస్తా ఉన్నారు. అదిగో
ఫ్రెండ్స్ మన వీడియోలో చిన్నిని చూపించావా? చిన్నిని అవును.
అది ఆగిపోయి అక్కడ వర్షం వస్తుంది ఆగిపోండి అని చెప్పిందట్టుంది. రే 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 రే
అమ్మో అయ్యో వచ్చేస్తున్నారు, కుక్కలు కట్టేస్తాయి మళ్ళీ.
వాళ్ళ అమ్ముందిలే, దా వర్షం పడతా ఉంది.
ఇంకొక ఆమె ఉంది, ఇంకొక ఆమె ఉంది, నలుగురు మొత్తం.
ముగ్గురు కనపడుతున్నారా?
తెల్లగా ఇంకోటి కూడా ఫ్యామిలీలో ఒక నెంబర్ని మర్చిపోతున్నా బాబు ఊరుకుంటుంది.
ఎందుకు కెమెరా వచ్చేసింది వచ్చేసింది జ్వరం వచ్చేసింది రా నాయన. అయ్యా అరే
గీమాక గీమాక నాన్న బూ తింటున్నారు అక్క. ఇట్రా ఇట్రా బూ తింటున్నారు తల్లి కదా. దా ఇట్రా
కెమెరా రోల్ అయింది, స్టార్ట్ అయింది మ్యూజిక్.
దా అమ్మ దా. ఏమే ఏమే ఏంది
పెద్దగా వర్షమే లేదులే
అమ్మ తల్లి
మనకి. రాత్రికి స్టార్ట్ అవుతుందేమో నిహారిక,
వానా?
భయంకరంగా స్టార్ట్ అవుద్దేమో. ఇంత ప్రశాంతంగా ఉందంటే ఫ్రెండ్స్, అంటే నేను ఇక్కడ పరిస్థితులు చూశాను కాబట్టి చెప్తున్నాను. వర్షం స్టార్ట్ అయిందంటే ఆ చెట్లు అంత ప్రశాంతంగా ఉండవు. గాలి స్టార్ట్ అయిందంటే అందులో అల్పపీడనం రెడ్ అలర్ట్ అంటున్నారంటే ఇంత ప్రశాంతంగా ఉండవు ఈ చెట్లన్నీ, ఊగిపోయి డ్యాన్స్ చేస్తుంటాయి, బ్రేక్ డ్యాన్స్.
అవునా?
మనకి నైట్కి స్టార్ట్ అవుతుందేమో. కాకినాడలో అయితే భలే పడుతుంది, చూసా కాకినాడ.
అటుంటే చెట్ల కిందకి వెళ్ళకూడదు, బయటికి అసలు రాకూడదు.
అవునవును.
ఏడు పోజులు తర్వాత ఇట్రా రైట్రా ఎడకరా గీక అక్కడ బూ తింటున్నారు.
కూర్చొని కూర్చొని కూర్చొని
అదిగో గీకుతున్నాడు.
వాడు జిల్ల పడుతుంది గీకనే. చూసారంటే రాత్రి పేలు గీలేం లేవంటివి.
పేలేం లేవు, అట్టా గీకుతానే ఉన్నాడు.
ఆయనకి వారానికి మూడు సార్లు రెండు సార్లు చేపిస్తున్నావు స్నానం.
నాలుగు సార్లు అయినా చేపియాల వీడికి. వర్షం వచ్చిందంటే స్నానం చేస్తానే ఉంటుంది వెళ్ళి. కాళ్ళ బొచ్చు రావటం ఏమో బావా, జిల్లా బాగా గీకుతా ఉంటాడు.
ఓకే అదేలే, ఇంటికి వచ్చేటప్పుడు మనకి ఎట్లా తలంటి జిలపడుతుందో వాటిలో కూడా బొచ్చి వచ్చే కొద్దీ బాగా జిలపడుతుంది అనమాట.
ఏయ్ గీక మాకట్ట.
నేను ఈ వర్షం పడితే
ఈ వర్షం పడితే ఏమనుకున్నా,
ప్రతి ఒక్కరికి ఒక మంచి జరుగుతుంది. అదేంటనేది పాపను అడిగాను, ఏంటో నువ్వు కూడా ఆలోచించి చెప్తావా?
ప్రతి ఒక్కరు మంచి జరిగిద్దా
ప్రతి ఒక్కరికంటే కుటుంబంలో
ప్రతి కుటుంబంలోనా? వ్యవసాయాలు వ్యవసాయం చేస్తారు కదా, వాళ్ళకి జరిగిద్దే మంచి పంటలే.
తుఫాన్ వస్తుంటే పంటతో నీకు మంచి అదే ఆన్సర్ చెప్పింది ఆమె కూడా.
అబ్బో అయితే ఇంకేం మంచి జరిగిద్ది బావా?
పెద్ద టెంకాయ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంట్లో అందరూ.
హ్యాపీగా ఫీల్ అవుతారా?
ఏంటి ఫస్ట్ అడిగా, ఇంకా స్టా వీడియో స్టార్టింగ్ ఎండింగ్కి వచ్చేసింది.
నీళ్ళు లేని వాళ్ళకి దాహం తీరిద్ది, నీళ్ళకి ఇబ్బంది
నీళ్ళు లేని వాళ్ళకి దాహం తిడుతుందా? ఏ ఇబ్బంది?
నీళ్ళకి ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటివి తీరుతాయి. సంతోషం ఎట్ట పడతారు? తుఫాన్ వచ్చారా సంతోషపడతారు అసలు?
అదే ఒకరికి ఇంట్లో ఒకరి మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరు చెప్పండి?
నువ్వే.
ఒకరే కాదు, అందరూ ఫీల్ అవుతారు.
అందరం కాదు,
చెప్పు ఏంటో ఫ్రెండ్స్.
ఆ రోజు ఇంట్లో అందరు హ్యాపీగా ఉంటారు,
వెరీ గుడ్.
హ్యాపీగా గడుపుతారు.
ఏది వర్షం పడితేనా?
వర్షం పడితే కాదు, మొందా తుఫాను వచ్చిందని వచ్చిందో అది ముంచెత్తుకోపోతే తెలియదు కానీ అందరు కలిసికట్టుగా ఒకే చోట ఉంటారు. ఎక్కువ ఇంట్లో మహిళలు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూసావా?
ఎందుకంటే అందరూ ఒకే చోట ఉంటారు, అందరు కలిసి తింటారు, హ్యాపీగా సంతోషంగా ఉంటారు అనమాట. తనుజే చెప్పింది అది. అదే కదా, అంతే కదా. మీరు ఇప్పుడు హ్యాపీగా కోరుకుంటారు లేడీస్, మీ ఇంట్లో లేడీస్, నువ్వైనా అదేవిధంగా మహిళలు అందరూ ప్రతి కుటుంబంలో హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ ఒకే చోట కూర్చొని వండుకొని తింటారు. అంటే మిగతా టైంలో అట్లా పనులకి వెళ్తూ ఉంటారు కదా అందరూ మగవాళ్ళు.
ఇలా వర్షం పడే టైంలో అందరూ ఒక దగ్గర వచ్చా.
ఇంట్లో రెడ్ అలర్ట్ ఇచ్చినప్పుడు ఏంటంటే అంతా ఒకే చోట ఉంటారు. అది ప్రమాదానికి ఇచ్చినా కూడా రెడ్ అలర్ట్ అనేది ఇంట్లో లేడీస్కి చాలా హ్యాపీ అనమాట, పిల్లలకు కానీ.
డాడీ డాడీ నేను కూడా గేమ్స్ అన్న తిన్నా ఇప్పుడే.
తిన్నావా? అరే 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 అరే
గింజ నువ్వు ఎందుకు తిన్నావు? దగ్గుతావు కదా మళ్ళీ.
దగ్గుతావురా, పచ్చడితో తినదమని చెప్పాను కదా నీకు.
ఆ? నీకు దెబ్బలు పడాలి చేతున్నా.
ఆ మునగ చెట్లు నీకు ఎక్కడ కనిపించలేయి? ఆకన్నా గిల్లుకోరా రేపా.
నేను వెళ్ళను ఇప్పుడు.
ఆహా, ఈ వర్షానికి వెళ్ళమని కాదు, నీకు కనబడితే ఆకులు తీసిపెట్టు.
ఇప్పుడు ఈడ ఆడ మీ దగ్గరలో ఉంటే ఆడవ్వ
పెద్ద చెట్టు అదే మునగాకు దీని చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఆకలి పోతా.
మునగ ఫ్రై, మునగాకు ఫ్రై ఫ్రై ఎక్సలెంట్గా ఉంటుంది.
మేము ఒకసారి తిన్నా,
చైతన్య కూడా ఫస్ట్ అయితే వద్దనింది, తర్వాత చాలా ఇష్టంగా తింటుంది తను కూడా.
భలే ఉంది, తిన్నా.
అన్నంలో కలుపుకొని తింటే.
మీరు పొలం వెళ్తే ఆ మన పొలం సైడ్ వెళ్తే
మన ఇంట్లో మునగ చెట్టు ఏమో గత రెండు నెలల నుంచి అట్టే ఉంది అది. ఇదిగో తెచ్చింది ఎవరా మొక్కనే, దేంట్లో గెలుచుకొచ్చావు? పాట పాటల పోటీలోనా?
ఇచ్చారు స్కూల్లో, అందరికి ఇచ్చారు.
స్కూల్లో అందరికి ఇచ్చారా? మామూలుగా అంటే పోటీలో పాల్గొన్న వాళ్ళకి, పాల్గొనకపోయిన వాళ్ళకి అందరికి ఇచ్చారనమాట.
అసలు దుంప కొడుతున్నా డాడీ.
ఆట పోటీ కాదు, మామూలుగా పెంచి ఫోటో తీసి పంపించాలంట.
మామూలుగా. Okay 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 okay.
నువ్వు మర్చిపోయా ఫోటో తీస్తున్నావు అసలు.
అయ్యో వీడియో ప్రతి వీడియోలో ప్రతి వీడియోలో పడుతుంది అది.
అసలు ఎవరు ఫోటో తీయట్లా.
లేచి ఇట్లా ఉంటుంది నాగపోలాగా
అట్టే ఉంటుంది. కొసనే వచ్చినాయి బావా అది ఇగుళ్ళు మళ్ళీ ఇంకా రాలా.
వస్తుంది వస్తుంది. ఈ వర్షానికి ఇగులు వస్తాయి బాగా. ఇంకా
అయితే పెరిగింది, తెచ్చిన దాని మీద పెరిగింది,
బొప్ప చెట్టు రాలా, తిట్టారు సార్ అప్పుడు.
బొప్ప చెట్టు పోయిందే పోయిందేమా? ఏముందిలే, మనం కొట్లో పోయి విత్తనాలు ఇచ్చేసేద్దాం. ముప్పై విత్తనాలు బొప్పాయి పంట వేద్దాం ఆ గొంతులో.
రెండు చెట్లు తెచ్చా, బొప్పాయి చెట్లు.
బతకల.
పోయింది రాలా.
ఒకటి పోయిందా, ఇంకోటి బతుకుతుంది, ఇగులు వస్తుంది. ఎవరో దాన్ని తొక్కేస్తున్నారు, ఇరిగిపోయాము.
ఆ రోజు డాడీ మేము డ్యాన్స్ వేసింది
తొక్కే ఆడ చెట్ల మీద
ఆహా.
స్టేజీ మీద.
ఆ పిల్లలు చెబుతుంది తెలుసా ఆ రోజు
స్టేజ్ ఏ పాటకి వేసావురా?
వేరే
ఇది అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నానా?
కోర్ట్
నేను హైదరాబాద్లో ఉన్నానా? ఏం పాట పాడు. ఏ పాటకి వేసావు?
వేరే వేరే వెన్నెలంట మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత
కోర్టు సినిమా డాడీ.
అరే రే కలలెన్నో కన్నా అదేనా?
రే రే. ఆ పాటకి
కాదు కాదు, ఏం పాట అది?
కథలన్నీ
అందరికి శివ కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఏ కటౌట్లు లేపండి, అవుట్లు పేల్చండి అన్నాడా?
చెప్పించింది మాకు ప్రణవి.
ఆహా. ఎట్టయితే ఏమి, అందరు బాగా మెచ్చుకున్నారా? చైతన్య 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 అన్నారా? ఆ, నీ గిఫ్ట్ ఏమి ఇలా?
నేను చెట్టు తీసుకున్నా.
చెట్టు తీసుకున్నావా? ఏ చెట్టు?
ఆ పిల్ల చెట్టు.
ఇప్పుడు తీసుకోవాలా చెట్టు?
ఏది?
అందరు తీసుకుంటే ఇప్పుడు తీసుకోవాలా?
ఆ?
నేను ఒక్కదాన్ని తీసుకున్నా, రెండు చెట్లు తీసుకున్నా.
ఆడ గుంప అంత అంత గుంపు మంది అంటే ఎవరు తీసుకో
ఆహా.
బావా ఆ జనాల్లో జ్వరపడి తీసుకోవాలి.
జనాభా అవునవును.
అసలు రాలే పిల్ల ఆడికి.
ఈ పిల్ల వెళ్ళలేదంట ముందుకి.
అసలు జనాభా చూస్తే ఆగిపోద్ది ఆయన భయం అమ్మాయికి.
అందరు ఎన్ని పడితే అన్ని తీసుకెళ్తున్నారు.
మళ్ళీ
ఉమ్.
ఫోటో తీసి పంపిమంటే పంపిలా ఎవ్వరు.
కొంతమంది జామ చెట్లు కూడా తీసుకుపోయారంట.
మేము ఎవ్వరు తీసుకోలేదని చెప్పి.
ఆ?
జామ చెట్లు కూడా
పనస చెట్టు కూడా.
లేదు లేదు లేదు, ఈసారి మొత్తం చెట్లన్నీ వాటికి వరకు ఒక మూడు వేల వరకు కేటాయించాల, జా పళ్ళు చెట్ల వరకు.
ఇవి తీసేయాలి బావ, టెంకాయ చెట్లు తీసేసి
అవి ఎందుకులే తీసేద్దాం కానీ చిన్నగా ఉన్నప్పుడు తీసేస్తేనే మంచిది.
తీసి ఆ
పెద్దగా ఉన్నప్పుడు అంటే ఆ ఒక్క చెట్టు గుట్టలో నా చూడు బొమ్మ కనిపించింది నాకు.
ఇప్పుడు అది కొట్టాలి, అది ఎట్ట చేయాలా?
ఇంకో చెట్టు ఉంది ఫ్రెండ్స్, అదిగోండి ఆ చివరి కనపడుతుంది కదా, ఆ చెట్టు పక్కన చెట్టు, దాన్ని కొట్టాలి. అమ్మ ఆడ పెట్టేసి గొడుగు ముడిసియా, గొడుగు ముడిసి తల్లి, ఆ గొడుగు ముడిసియా
డాడీ రాము డాడీ ఆ బయటకు ఒక ఇంటికి వచ్చేస్తుంది.
మన ఇంటికా?
రాము తమ్ముడు బావా,
ఆ కుక్కలన్నీ కరుస్తుంటే వీడెళ్ళి మా తమ్ముడు నేను చేయబాకండి అంటున్నాడు.
ఇద్దరు ఒకటే ఉంటారు డాడీ.
రాము తమ్ముడు. మనం పొలం పోయే దారిలో వాళ్ళు టిఫిన్ అంగడి చేస్తారు.
ఉమ్.
వాళ్ళ ఇంట్లో కుక్క ఉంది, అంత ఇంతే ఉంది. మళ్ళీ అబ్బాయి అది దీన్ని చూసి
ఉహుం.
డాడీ అది ఊర్లోకి వచ్చేసింది.
ఫస్ట్ ఏమంటే దాని మీదకి వెళ్ళింది కరిసేద్దామని.
ఉమ్.
తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయి ఈమె కోసం వస్తుంది, ఈమె కోసం ఆయన అన్నదమ్ములు ఇద్దరు.
ఫ్రెండ్స్
అది అసలు ఏడేడే తిరుగుతుంది డాడీ.
ఇది ఈరోజు హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్లో మధ్యాహ్నం పన్నెండున్నర టైం అవుతుంది.
చైతు,
ఇప్పుడైతే విషయం ఇది. ఇక సాయంత్రానికి నిహారిక ఏం చేస్తుందో తెలియదు వంట.
ఏమి చేయను నేను.
ఈరోజు నైట్కి మేము
పచ్చడి బావా, పచ్చడి ఉంది బావా.
ఏది కొబ్బరి పచ్చడి రాత్రి తిని మధ్యాహ్నం తిని ఉదయం సద్దన్నంలో నంచుకొని
ఏమి కాదు, ఏం పర్లేదు. ఆ ఏం కాదు.
గెంజనం తిన్నా కారం తిన్నా ఒకటే.
ఆ?
ఏ
ఇంకా నైట్కి ఏం చేస్తా చూసి మేము వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్.
ఏంది అసలు?
వాతావరణానికి అయితే మా ఊర్లో మేము ఉండే ఏరియాలో ప్రస్తుతానికి నిలకడగా ఉంది.
ఉమ్.
ఎటువంటి సైరన్లు కానీ హెచ్చరికలు కానీ రాలేదు తుఫాన్ బిల్డింగ్ నుంచి. మరి నైట్కి ఎలా ఉంటుందో చూడాలి, చూసి మీకు అప్డేటు ఇస్తాను.
ఇది
మీ ప్రాంతాల్లో మీరుండే ఏరియాల్లో వాతావరణం ఎలా ఉందనేది మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ రూపంలో వీడియో కింద చెప్పండి.
ఓ డాడీ ఇంకోటి చెప్తానా?
ఇది హ్యాపీ ఫ్యామిలీ హెచ్చరిక,
హెచ్చరిక కాదు, గమనిక.
డాడీ ఒకటి చెప్తానా? డాడీ చూడు రాము గారు ఇంట్లో ఒకసారి ఇంట్లో వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు ఎక్కడికే వస్తారు.
గమనిక.
ఇద్దరు ఎక్కడ కూర్చున్నా ఇద్దరు ఎక్కడికి.
ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్త, ఫ్యామిలీతోనే ఉండండి.
బావా.
మనకి రెడ్ అలర్ట్ ఇచ్చింది ఈ మూడు రోజులు అందరు కలిసికట్టుగా ఉండాలని గవర్నమెంట్ కూడా ఆలోచించి రెడ్ అలర్ట్ ఇచ్చేసింది మనకి. <laughs> మొందా తుఫాను, ముంచే తుఫాను ఏదైనా సరే అది దాని పాటికి అది వచ్చి వెళ్ళిపోద్ది. కాకపోతే జాగ్రత్తగా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి.
ఉన్నా డబ్బులున్నా లేకపోయినా సంతోషంగా హ్యాపీగా ఆనందంగా ఉండండి.
అది పైకి వచ్చిందంట.
Okay friends.
ఉండు ఉండు
ఓకే, అది పైకి వచ్చిందంట అది.
ఏంటి ఏంటి
ఎవరో ఒక ఆయన ఇటు వెళ్తుంటే అరుస్తా ఉన్నాడు.
పలకరిస్తున్నాడా? వచ్చి
అదిగో ఇటు ఇప్పుడు ఇంకొక ఆయన వెళ్తున్నాడు.
వచ్చి కొట్టండి నన్ను, వచ్చి కొట్టండి అంటున్నాడా? రేయ్ రేయ్
అదిగో
వాడు రాజు కాబట్టి వాడి కళ్ళ ముందు ఎవరు వెళ్ళకూడదు అంతే.
నీకు దెబ్బలు పడిపోతాయిరా బావా. సాయంత్రం ఏంటి ఏం చేస్తుంది నిహారిక అన్నావు కదా, ఓ రెండు కోళ్ళు తెచ్చేసేసి శుభ్రం కాల్చి ఇచ్చేసేసి శుభ్రం చేసి ఇచ్చేసి, నేను అంటే ముక్కలు ముక్కలు కట్ చేసేసుకుని ఫ్రై కూర చేసేస్తాను.
బడ్జెట్ ఇప్పుడు ప్రస్తుతానికి బిల్లు పాస్ అవ్వలేదు. బడ్జెట్ పాస్ అయినప్పుడు
అంతే ఉన్న మాట చెప్తే మళ్ళీ ఏం చేసింది నిహారిక అనుకుంటున్నాను
చేద్దాం.
నైట్ మనుషులు తాగన్నా ఏం తిన్నా తిన్నా కారం వేసుకొని తిని పడుకో.
మళ్ళీ.
వేడి వేడిగా అన్నం.
అది కానీ చెప్పాల్సింది, రెండు కోళ్ళు తీసుకురా
ఏయ్
నేను తినలేను, వారంతా తిన్నా, నా తిన్నాను.
వేసేద్దాం అని చెప్పాలి డాడీ. రెండు కోళ్ళు తీసుకురా డాడీ,
వాతావరణం అయితే ఇక్కడ చలి మటుకు చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అంటే మేము సముద్ర ఒడ్డున ఉన్నాం కదా, చాలా చలి ఎక్కువగా ఉంది.
చల్ల చల్లగా ఉంది.
మీ ఏరియాలో మటుకు ఎలా ఉందనేది మీకు చెప్పాలనిపిస్తే ఆ వాతావరణం అనేది కింద వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో ఇంకో వ్లాగ్లో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.